కాదు వాడేసుకుందాం సరే అయితే దీన్నియాల్సిగా తీసుకుని వాళ్ళతో రాసుకో పోసుకో తిరగకూడదు పెళ్ళవగానే ఒక్క ఒక్కరోజు కూడా ఉండకూడదు ఇప్పుడు చూడనయా ఎలా వాడేస్తాం అదే దబ్బేడా మీ పెళ్ళాలని పిలవండి మీనాశి రుక్కుమని కమలా అన్నయ్య దాన్ని పిలువీ వద్ద అనయ్య సీత లంకలో ఉన్నప్పుడు రాముడు వెళ్ళి తెచ్చుకున్నాడు లక్ష్మణ్ వెళ్ళలేదు నువ్వే పిలువు కళ్యాణే నమ్మని చిన్నమ్మల్ని బట్టలు చతుకుని రమ్మన్నా మన ఇంటికి వెళ్తున్నాం నిజంగానే నాయనా నువ్వు కోరుకునేది ఇదే కదమ్మా నీలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు లేదు నాన్న అల్లుడే మార్చాడు పావ అగో వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కను చూపు కూడా మా ఇంటిని తగ్గూడదు నీ మీదున్న పగన్ తీసిగా మర్చిపోను ఏడుకొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది ఎప్పటికైనా వాడి పట్లే మీరు మీరిక్కడ నాతో ఉండడం కంటే అక్కడ వాళ్లతో సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది ఈ రోజు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను మీరెక్కడున్నా ఈ అన్నయ్య ఆశీస్సులు మీకు ఉన్నాయి ఉంటాయి వెళ్ళండమ్మా అయిపోయిన నీ అప్పగింతలో మాకు అప్పగిస్తే మేం తీసుకెళ్ళిపోతాం రామష్ఠి అదేనాయ్య ఆరు వందలు అభిన్న కొందరు పోనీ కొందరు దగ్గర అంతే ఇన్నాళ్ళ తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్ ఫ్యాక్టరీ కోసం కాదు మన ఫ్యామిలీ కోసం మన ఫ్యామిలీయా అంటే నువ్వు సరస్వతి కొడుకు అవును బాబాయ్ ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా మామని అమ్మని మీరు నన్ను ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్ మామ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు తన వల్ల జరిగిన నష్టాన్ని నేను సరిదిద్దాల నుంచి నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారా అన్నిటికీ తగ్గించే వచ్చాను మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతన్ని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా మిస్టర్ వెంకట్రావు ఒకరిని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి అంతే కదా మేడం మీరు మర్డర్ చేసేయండి తర్వాత నేను చూసుకుంటాను కదా చూసుకోవడానికి నువ్వు ఉండాలి మర్డర్ చేసేది నిన్నే నేనేం చేశాను మేడం లేకపోతే వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు నేను ఫోన్ చేసినా తీయట్లేదు మీరు కొంచెం ఇగో తగ్గించుకొని మళ్ళీ ట్రై చేయండి మేడం వాడు మూడు ముళ్ళు వేస్తానే కదా మనకు మూడు వేల కోట్లు వచ్చేది సరే అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి ఉంటాడు మేడం రాగానే మళ్ళీ చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందమ్మా మేడం ట్రై తీసుకొస్తావా తల తీసి ట్రై లో పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యూ డౌంట్ మైండ్ నాకు టికెట్ వేసేయండి వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా వచ్చింది లోపలికి తీసుకెళ్ళండి అదే అమ్మా ఓమ్మా అల్లుడు ఓ యా మీ అమ్మ నాన్న ఎప్పుడొస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేసి రి మావయ్య వాన్ దాయ్ ఆ మీ నాన్నగారు అ డ్రైవర్ ను పట్టే తీసుకెళ్ళి యాండే భోజనానికి ఏమైనా ఇమ్మని చెప్తున్నాను ఓ అదే తర్వాత ఇస్తాలే ఏ ఏంటి అప్రోవలో గబెల్లే ఇంకా అవలేదు అయ్యో కమైంది దానగర మామయ్య అన్నయ్య ఎనిరోలన్న నిని అల్లుడు అవాల్సినోడు అమ్మాయి అయిపోయాడు అదేంటి అల్లుడు నీకు చెల్లెలు కూడా ఉందా మా తెలియదే నాకు తెలియదు మామయ్య అ అంటే తినొస్తదన్న నాకు తెలియదు మా అదే లేకేస్ 20 నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తానరేంటి అలా ఏం లేదండి ఏయ్ మా కబై కొళ్ళ ఇక్కడ ఇదేంటిది మీ అమ్మాయికి మా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఇట్టే కరిగిపోద్ది ఇట్టే కలిసిపోద్ది అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది వేరేవాడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు రెండు మామయ్య లూస్ టంగ్ వీళ్ళిద్దరిని చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడలి చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అందంగా సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి ఒరేయ్ నీ సెలెక్షన్ సూపర్ పది నిమిషాల్లో పడిపో పెళ్ళిలో ఫుల్గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తా లోపలి పొద్దు కొన్ని కూతురిని ఇక్కడ తీసుకురావడం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండగడ వల్ల నా డాక్టర్ ప్రెగ్నెంట్ అయింది అనుకో ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిది నీ ఎవడేసిన పడిపోద్దని బయట ఓకే ట్రస్ట్ సరే లోపల ఓవర్ యాక్షన్ చేయకండి పదండి పదండి ఏబ్రో వడనేయా ఏబ్రో వడనే చెప్పకారా ఆర్డర్ తీ ఎవడో సర్ఫ్ సర్ ఇది చిన్న తీసిన ఫోటో లోపల డ్రైవింగ్ గ్లాసెస్ కార్స్ ఉంటాయి వాట్ ఈజ్ ది ఫోటో టు అల్లుడు అలడు ఇంగ్లీష్ లో ఉంటుందా నేను చూస్తాను చూడు మనకి ఇంగ్లీష్ రాదని ఇడికే తెలుసప్ప అయినా చూడమంది ఫోటో కదా అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా ఏంటో ఈ కన్ఫ్యూషన్

ఇప్పుడు చెప్పరా నువ్వు వచ్చిన దివ్య కోసమేగా సరస్వతి కొడుకు మా అమ్మాయి లేపు వెళ్దామని వచ్చావా మా కెపాసిటీ ఏంటో తెలుసా అన్ని ఒప్పుకున్న తర్వాత ఇంకా డిస్కషన్ ఏంటో వీడిని చెప్తే మనకే వస్తున్నా వీడి ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు రే ఇక్కడ నా పెళ్లి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడో అక్కడ మీ అమ్మ నాన్న తెలియదు వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఆడవాలి ఏ మావయ్య నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు పెళ్ళయ్యే వరకు వీడిని ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటుంది లేస్తే సాయి రెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ మోజ్ వేసుకుని చెప్పే సోదే ఇది ఉపదేశాలు మనం వచ్చిందేంటి లాజిక్ కరెక్ట్ గానే

ఎవరో చూడరా వెంకటరు చెడి भाई पर